ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంత్ర వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాన్ లభేత్. జ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి గారు చెప్పినటువంటి భాగవత సంబంధమైనటువంటి ఈ నారాయణీయ స్తోత్రంలో మనం కృష్ణుడు గోపికలతోటి రాసలీలల గురించి చెప్పుకుంటున్నాము. దాంట్లో కృష్ణుడు ఈ గోపికలకి అహంకారం పెరిగిపోతుంది, మా అంత గొప్పవాళ్ళు, మా అంత అందమైన వాళ్ళు, మా అంత భక్తి ఉన్నవాళ్ళు, మా అంత ప్రేమ ఉన్నవాళ్ళు ఈ కృష్ణుడికి ఎవరు దొరక్క మాతోటే తిరుగుతున్నాడు అని చెప్పేసి ఒక రకమైన భావన వాళ్ళలో ఏర్పడడంతో కృష్ణుడు కాసేపు వాళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోయాడు, వాళ్ళకి కనిపించకుండా. దాంతో వాళ్ళందరూ కూడా చాలా బాధపడిపోతూ అడవిలోనూ చెట్ల దగ్గర పుట్టల దగ్గర ప్రతి చోట కూడా కృష్ణుడిని వెతుక్కుంటూ ఎక్కడా కృష్ణుడు జాడ తెలియకపోవడంతో మళ్ళీ తిరిగి యమునా నది దగ్గరికి వచ్చేస్తారనమాట. ఆ యమునా నది దగ్గరికి వచ్చేసరికి వాళ్ళందరికీ చక్కగా మురళి వాయిస్తూ కృష్ణుడు కనిపిస్తాడు. ఆనందపడిపోయి వాళ్ళు కాస్త స్వాంతనం పొందినటువంటిది ఈ గోపికా స్వాంతనం అనేటటువంటి ఈ దశకం, అరవై ఎనిమిదవ దశకం. దీన్ని మనం అన్ని శ్లోకాలని ఒకేసారి చదువుకుని ఆ తర్వాత వాళ్ళ యొక్క భావన మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. తవ విలోకనాత్ కృష్ణ గోపికా జనా ప్రమద సంకుల కృష్ణ పంకజేక్షణా అమృతధారయా కృష్ణ సంప్లుతా ఇవ స్థిమితతాం దదుర్కృష్ణ సత్పురోగతాః.
తదను కాచన కృష్ణ తత్కరాంబుజం సపది గృహ్ణతి కృష్ణ నిర్విశంకితం. గణపయోధరే కృష్ణ సంనిధాయ సా పులక సంవృత కృష్ణ తస్తుషీచిరం. తవ విభో పరా కృష్ణ కోమలాంబుజం నిజగలాంతరే కృష్ణ పర్యవేష్టయత్. గలసముద్గతం కృష్ణ ప్రాణమారుతం ప్రతినిరుంధతి కృష్ణావాతి హర్షులా. అపగతత్రపా కృష్ణ కాపి కామిని తవ ముఖాంబుజత్ కృష్ణ పూకచర్వితం. ప్రతిగృహయ్యదత్ కృష్ణ వక్త్ర పంకజే నిదదతి గతా కృష్ణ పూర్ణకామతాం. వికరణో వనే కృష్ణ సంవిహాయామా మపగతోసి కా కృష్ణ త్వామిహ స్పృశేత్. ఇతి సరోషయా కృష్ణ తావదేకయా సజలలోచనం కృష్ణ వీక్షితో భవాన్. ఇతి ముదాకులై కృష్ణవల్లవీజనై సమముపాగతో కృష్ణాయామునే తటే. మృదుకుచాంబరై కృష్ణ కల్పితాసనే కుసృణభాసురే కృష్ణ పర్యశోభదాః. కతివిధా కృపా కృష్ణ కేపి సర్వతో ధృతదమ్యోదయాः కృష్ణ కేచిదాశ్రితే. కతిచిదీదృశా కృష్ణ మాదృశేష్వపి అభిహితో కృష్ణ భవాన్ వల్లవీజనైః. అయి కుమారికా కృష్ణ నైవ శంక్యతాం కఠినతా కృష్ణ మయి ప్రేమ కాతరే. మయి తు చేతసో కృష్ణ వోనువృత్తయే కృతమిదం మయేత్యూచివాన్ భవాన్. అయి నిసంయతాం రాధే జీవవల్లభా ప్రియతమో జనో కృష్ణానేదృశో మమ. తదిహ రమ్యతాం కృష్ణ రమ్యయామినిషు అనుపరోధ మే కృష్ణాత్యాలపో విభో. దిగిరాధికం కృష్ణామోదుమేదురై వ్రజవధూజనైః కృష్ణ సాకమారమన్ కలిత కౌతుకో కృష్ణ రాసకేలనే గురుపురీపతే కృష్ణ పాహి మాం గదాత్ గురుపురీపతే కృష్ణ పాహి మాం గదాత్ గురుపురీపతే కృష్ణ పాహి మాం గదా. తవ విలోకనాత్ కృష్ణ గోపికా జనా ప్రమద సంకులా కృష్ణ పంకజేక్షణా అమృతధారయా కృష్ణ సంప్లుతా ఇవ స్థిమితతాం దదుర్కృష్ణ సత్పురోగతాః తదను కాచన కృష్ణ తత్కరాంబుజం సపది గృహ్ణతి కృష్ణ నిర్విశంకితం గణపయోధరే కృష్ణ సంనిధాయ సా పులక సంవృతా కృష్ణ తస్తుషీచిరం. తవ విభో పరా కృష్ణ కోమలాంబుజం నిజగలాంతరే కృష్ణ పర్యవేష్టయత్ గలసముద్గతం కృష్ణ ప్రాణమారుతం ప్రతినిరుంధతి కృష్ణవాతి హర్షులా అపగతత్రపా కృష్ణ కాపి కామిని తవ ముఖాంబుజత్ కృష్ణ పూకచర్వితం ప్రతిగృహయ్యదత్ కృష్ణ వక్త్ర పంకజే నిదదతి గతా కృష్ణ పూర్ణకామతాం వికరణో వనే కృష్ణ సంవిహాయామా మపగతోసి కా కృష్ణ త్వామిహ స్పృశేత్ ఇతి సరోషయా కృష్ణ తావదేకయా సజలలోచనం కృష్ణ వీక్షితో భవాన్. ఇతి ముదాకులై కృష్ణవల్లవీజనై సమముపాగతో కృష్ణాయామునే తటే మృదుకుచాంబరై కృష్ణ కల్పితాసనే కుసృణభాసురే కృష్ణ పర్యశోభదాః. కతివిధా కృపా కృష్ణ కేపి సర్వతో ధృతదమ్యోదయాः కృష్ణ కేచిదాశ్రితే కతిచిదీదృశా కృష్ణ మాదృశేష్వపి అభిహితో కృష్ణ భవాన్ వల్లవీజనైః. ఐ కుమారికా కృష్ణ నైవ శంక్యతాం కఠినతా కృష్ణ మయి ప్రేమ కాతరే. మయి తు చేతసో కృష్ణ వోనువృత్తయే కృతమిదం మయేత్యూచివాన్ భవాన్. అయి నిసంయతాం రాధే జీవవల్లభా ప్రియతమో జనో కృష్ణానేదృశో మమ. తదిహ రమ్యతాం కృష్ణ రమ్యయామినిషు అనుపరోధ మే కృష్ణాత్యాలపో విభో. తిగిరాధికం కృష్ణామోదు మేదురైః వ్రజవధూజనైః కృష్ణ సాకమారమన్. కలిత కౌతుకో కృష్ణ రాసకేలనే గురుపురీపతే కృష్ణ పాహి మాం గదాత్. గురుపురీపతే కృష్ణ పాహి మాం గదాత్. గురుపురీపతే కృష్ణ పాహి మాం గదాత్. తవ విలోకనాత్ కృష్ణ గోపికా జనా ప్రమద సంకులా కృష్ణ పంకజేక్షణా. అమృతధారయా కృష్ణ సంప్లుతా ఇవ స్థిమితతాం దదుర్కృష్ణ సత్పురోగతాః. తదను కాచన కృష్ణ తత్కరాంబుజం సపది గృహ్ణతి కృష్ణ నిర్విశంకితం. గణపయోధరే కృష్ణ సంనిధాయ సా పులక సంవృతా కృష్ణ తస్తుషీచిరం. తవ విభో పరా కృష్ణ కోమలాంబుజం నిజగలాంతరే కృష్ణ పర్యవేష్టయత్. గలసముద్గతం కృష్ణ ప్రాణమారుతం ప్రతినిరుంధతి కృష్ణవాతి హర్షులా. అపగతత్రపా కృష్ణ కాపి కామిని తవ ముఖాంబుజత్ కృష్ణ పూకచర్వితం. ప్రతిగృహయ్యదత్ కృష్ణ వక్త్ర పంకజే నిదదతి గతా కృష్ణ పూర్ణకామతాం. వికరణో వనే కృష్ణ సంవిహాయామా మపగతోసి కా కృష్ణ త్వామిహ స్పృశేత్. ఇతి సరోషయా కృష్ణ తావదేకయా సజలలోచనం కృష్ణ వీక్షితో భవాన్.
ఇతి ముదాకులై కృష్ణవల్లవీజనై సమముపాగతో కృష్ణాయామునే తటే మృదుకుచాంబరై కృష్ణ కల్పితాసనే కుసృణభాసురే కృష్ణ పర్యశోభదాః కతివిధా కృపా కృష్ణ కేపి సర్వతో ధృతదమ్యోదయాః కృష్ణ కేచిదాశ్రితే కతిచిదీదృశా కృష్ణ మాదృశేష్వపి అభిహితో కృష్ణ భవాన్ వల్లవీజనైః. ఐ కుమారికా కృష్ణ నైవ శంక్యతాం కఠినతా కృష్ణ మయి ప్రేమ కాతరే. మయి తు చేతసో కృష్ణ వోనువృత్తయే కృతమిదం మయేత్యూచివాన్ భవాన్. అయి నిసంయతాం రాధే జీవవల్లభా ప్రియతమో జనో కృష్ణానేదృశో మమ. తదిహ రమ్యతాం కృష్ణ రమ్యయామినిషు అనుపరోధమే కృష్ణాత్యాలపో విభో. తిగిరాధికం కృష్ణామోదు మేదురైః వ్రజవధూజనైః కృష్ణ సాకమారమన్. కలిత కౌతుకో కృష్ణ రాసకేలనే గురుపురీపతే కృష్ణ పాహి మాం గదాత్. గురుపురీపతే కృష్ణ పాహి మాం గదాత్. గురుపురీపతే కృష్ణ పాహి మాం గదాత్. ఈ విధంగా కృష్ణుని దర్శనించుకున్నటువంటి గోపికలందరూ కూడా ఎంతో ఆనందంగా వాళ్ళ యొక్క మనస్సు నుంచి వచ్చినటువంటి ఆ అమృత ధారలతోటి ఆనంద బాష్పాలుగా రాలుస్తూ ఎప్పటి నుంచో వెతుకుతున్నటువంటి ఆ కృష్ణుడు మనకి లభించాడే అనేటువంటి ఆనందం వాళ్ళకి కలిగి ఎంతో నిశ్చేష్టులైనట్లుగా మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. ఒక గోపిక కృష్ణుడు వెళ్ళిపోవడం వల్ల తను పడినటువంటి బాధ అంతా కూడా కృష్ణుడు వింటున్నాడో లేదో కూడా చూసుకోకుండా చెప్పుకుంటూనే వెళ్ళిపోతుందన్నమాట ఆవిడ పడిన బాధ అంతా. ఒక కృష్ణుడు ఒక ఒక గోపిక, కృష్ణ ఇంకెప్పుడు మమ్మల్ని వదిలి ఇట్లా వెళ్ళిపోకు నువ్వు, మేము ఎంత కంగారు పడ్డామో నువ్వేమైపోయావో అని చెప్పేసి ఆ గోపిక చెప్పుకోవడం మొదలుపెట్టింది. ఎవరి మానాన వాళ్ళు వాళ్ళు పడినటువంటి వ్యధ అంతా కూడా చెప్పేస్తున్నారు. ఆ విధంగా కృష్ణుడి మీద ఎంత ప్రేమ ఉన్నదో వాళ్ళకి వాళ్ళు తెలియజేస్తున్నారనమాట. ఇది చక్కగా మీరు అందరూ కూడా మీకు చాలా ఇష్టమైన కోలాటం.
అందరూ బయలుదేరుతారు కదా కోలాటానికి. ఇది కోలాటం వేసుకోవడానికి చక్కగా బాగుంటుంది. అందరూ దీన్ని స్పష్టంగా నోటికి నేర్చేసుకోండి. నేర్చేసుకుని చక్కగా మీ మీ సమూహాలతోటి ఎంతో చక్కగా దీన్ని కోలాటం చేసినప్పుడు ఈ గోపికా స్వాంతనాన్ని చేస్తే చాలా మంచిది. ఇదంతా కూడా చక్కగా స్పష్టంగా నేర్చుకోండి అమ్మ. ముందు నోటికి నేర్చుకోండి. నేర్చుకున్నాక అప్పుడు ఇది కోలాటానికి చక్కగా ఉపయోగపడుతుంది. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.